మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న మరో వీకెండ్ రాకనే వచ్చేసింది. అయితే ఈసారి నాగమామ ఫుల్గా ఫైర్లో అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి అడుగు పెట్టేశారు. అయితే స్టార్ మాలో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఈసారి నాగమామ ఇంకా బిగ్ ఫుల్గా ఫైర్లో మూడ్లో అడుగుపెట్టి బిగ్ బాస్ స్టేజ్ మీద ఇంకా వచ్చి రాగానే అయితే ఇంక డెమన్ పవన్కి గట్టిగా ఇచ్చి పడేశారు. అది దానికి గల కారణం కూడా ఇంక ఈ వీకెండ్లోనే అయితే డెమన్ పవన్ చేసిన ప్రవర్తనపై. డెమన్, నువ్వు అసలు నువ్వేమనుకుంటున్నావు? అసలు ఇది బిగ్ బాస్ హౌస్లో కొన్ని నియమాలు ఉన్నాయి, అలాంటివి చేయకూడదనేసి నీకు తెలుసు కదా. ఆల్రెడీ నీకు వార్నింగ్ ఇచ్చాము, నువ్వు అదే తప్పు చేస్తున్నావు అంటూ ఏదైతే డెమన్ పవన్ కళ్యాణ్తో మెడ పట్టుకుని చాలా రూడ్గా బిహేవ్ చేశారో ఆ వీడియో ప్లే చేసి మరీ డెమన్ పవన్కి చూపించి ఇంక గట్టిగా ఇచ్చి పడేశారు. ఇంకా నాగమామ, నువ్వు వీకెండ్లో నువ్వు క్యాప్టెన్సీ టాస్క్లోని అలాగే ఎలిమినేషన్ నామినేషన్ ప్రాసెస్లో నువ్వు ఏదైతే చేస్తావో అసలు నీ బిహేవియర్ అస్సలు ఏం మాత్రం కూడా బాగోదు. అక్కడ రీతుకి పవన్ కళ్యాణ్కి గొడవ అవుతే నువ్వెందుకు మధ్యలో దూరి కళ్యాణ్ మీద మెడ పట్టుకొని చాలా రూడ్గా బిహేవ్ చేసావు? నువ్వు రౌడీయిజం చేస్తున్నావు అనుకుంటున్నావా? ఇక్కడికి వచ్చి రౌడీయిజం చేస్తానంటే ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో చల్లదు, హౌస్ నుంచి ఎప్పుడో వెళ్ళిపోవచ్చు అంటూ చాలా అంటే చాలా సీరియస్ అయ్యాడు డెమన్ పవన్పై. ఇంకా ఆ మాటలకి బిక్కమొహం పెట్టేసుకున్నాడు డెమన్ పవన్. సారీ క్షమించండి అంటే సారీ క్షమించడానికి నువ్వు ఒక్క తప్పు చేయలేదు, నువ్వు ఆల్రెడీ మరొక తప్పు చేశావు, ఎలా క్షమిస్తాను అనుకుంటున్నావు అంటూ నాగమామ అయితే సారీ చెప్పినా సరే చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ఇప్పుడే గేట్స్ ఓపెన్ చేస్తాను, బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్ళిపో డెమన్ పవన్, అసలు నీకు ఇంతకు ముందే పంపించాలి అనుకున్నాను, నువ్వు అదే తప్పు మరొకసారి చేశావు, ఇప్పుడే తక్షణమే వెళ్ళిపోవచ్చు, బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేయండి అంటూ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఏమవుతుందో చూడాల్సింది. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.